తాడేపల్లిగూడెంలో జనసేన టీడీపీ నిర్వహించిన జెండా సభ నభూతో న భవిష్యత్ అన్నట్టుగా జరిగింది. సభకు హాజరైన లక్షలాది మంది కార్యకర్తలకు ఇద్దరు మహానేతలు పోటాపోటీగా ప్రసంగించి దిశానిర్దేశం చేశారు. వారే ఒకరు టీడీపీ అధినేత చంద్రబాబు కాగా మరొకరు జనసేన అధ్యక్షుడు pawan kalyan. తాడేపల్లి ప్యాలెస్ కంపించేలా జగన్ గుండెల్లో పదునైన శస్త్రాలను ఇరువురు నేతలు సంధించారు. దీంతో టీడీపీ జనసేన కార్యకర్తల్లో మరింత జోష్ నింపింది. అప్పటి వరకు టీడీపీ జనసేన నేతల ప్రసంగాలతో మైమరిచిన కార్యకర్తలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్పీచ్లకు ముగ్ధులయ్యారు. సిద్ధం అంటున్న జగన్ కు యుద్ధం ఖాయమని సంకేతాలిచ్చారు. ముఖ్యంగా చంద్రబాబు తన ప్రసంగంలో why not one seventy five అంటున్న జగన్ కు జలకిచ్చేలా why not Pulivendula అంటూ యుద్ధ భేరీ మోగించారు. అనంతరం ప్రసంగించిన pawan kalyan పంచ డైలాగులతో దుమ్మురేపారు. నేరుగా జగన్ కు తనదైన స్టైల్లో మాస్ వార్నింగ్ ఇచ్చారు. pawan kalyan టీడీపీ జనసేన పొత్తుపై మరింత క్లారిటీ ఇచ్చారు. తనను ప్రశ్నించే అధికారం పార్టీలో సహా ఇతరులెవరికీ సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్ గానే చెప్పేశారు. ఇన్ని సీట్లైనా అని రెచ్చగొడుతున్న వారికి వామనుడి ఉదాహరణ చెప్పి తొక్కి పడేస్తానంటూ ఎమోషనల్ అయ్యారు. pawan kalyan తన సుదీర్ఘ ప్రసంగంలో ఎక్కడా తడబడకుండా స్పష్టంగా మాట పొల్లుపోకుండా తన సందేశాన్ని క్లియర్ గా అన్ని వర్గాలకు పంపారు. వైసీపీ నేతలకు కౌంటర్ ఇస్తూనే తన పార్టీలోని సంఘర్షణలకు కారణమైన వారికి కూడా చెప్పాలనుకున్నది చాలా క్లియర్ గా చెప్పారు. జగన్ కు యుద్ధం ఇవ్వడం ఖాయమని రెడీగా ఉండాలన్నారు. జగన్ తనకు నలుగురు పెళ్లాలంటూ ప్రతి సభలో చేస్తున్న విమర్శలకు గట్టిగా కౌంటర్ ఇచ్చారు. నీకు మొగుణ్ణి నేనన్న అర్థంతో నాలుగో పెళ్లాం జగనేనని కౌంటర్ ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే పవన్ స్పీచ్ కనుక జగన్ వింటే ఆయన గుండెల్లో భూకంపాలు వచ్చేలా సాగింది. రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా చంద్రబాబుతో పొత్తు ఎంత అవసరమో తన పార్టీ నేతలు, కార్యకర్తలకు, ఏపీ ప్రజలకు అర్థమయ్యేలా యుద్ధం చేస్తున్నానని తెలిపారు. ఎన్ని అవమానాలెదురైనా పార్టీని ముందుకు తీసుకెళ్లడమే తన లక్ష్యమని పవన్ సందేశమిచ్చారు. నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవమున్న, అభివృద్ధి పట్ల విజనున్న గొప్ప దార్శనికుడు చంద్రబాబు గొప్పతనాన్ని వివరించారు. టీడీపీకి ఉన్న సంస్థాగత బలాన్ని కూడా గుర్తు చేశారు. వచ్చే ఎన్నికల్లో జగన్ కు ఓటేస్తే ఏం జరుగుతుందో బల్లగుద్ది మరీ చెప్పారు. అదే సమయంలో రాష్ట్రాన్ని కాపాడుకోకుంటే మరింత సర్వనాశనం అవుతాం అన్న విషయాన్ని విడమర్చి చెప్పారు. వైసీపీ నేతల దౌర్జన్యాలు, దోపిడీలు, అరాచకాలను వివరిస్తూ మొత్తంగా pawan kalyan speech చాలా సెటిల్డ్ గా సాగిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మొత్తంగా ప్రజల్లోనూ pawan kalyan స్పీచ్ తో ఆయనపై ఉన్న అపోహలు, జనసేన నేతలు, కార్యకర్తల్లో ఉన్న సందేహాలు పటాపంచలవుతాయన్న అభిప్రాయం ఏర్పడింది.